అందరికీ నమస్కారం. Nellore Prime TVకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. రాబర్ట్ క్లైవ్ నిర్మించిన దండుబాట ఇదే. రోడ్లకు వంతెనలకు కూడా వందల ఏళ్ల నాటి చరిత్ర ఉందంటే ఆశ్చర్యపడని వారు అరుదు. 18వ శతాబ్దంలో నిర్మించిన కాశీ నుంచి రామేశ్వరం వెళ్లే బాట రహదారి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఉండేది. చరిత్రకారుడు వాయింటపర్తి కృష్ణారావు కూడా దీనిని అప్పట్లోనే వెల్లడించారు. ఈ బాట ఆ రోజుల్లో ప్రజలు కాలినడకన ఎడ్ల బండిపై మాత్రమే ప్రయాణం చేసేందుకు ఉపయోగించుకునేవారు. బ్రిటిష్ కాలంలో మద్రాసు ప్రభుత్వంలో బ్రిటిష్ ప్రభుత్వ దుభాషిగా పనిచేస్తున్న ఏనుగుల ఈరాస్వామయ్య కూడా ఆనాటి కాశీయాత్రని గ్రంథస్థం చేసినప్పుడు కూడా ఈ రోడ్డు చారిత్రక పరిస్థితులను వివరంగా మనకి తెలియజేశారు. రాబర్ట్ క్లైవ్ పరిపాలనా కాలంలో మద్రాసు నుంచి కలకత్తాకు సైన్యాన్ని నడపటానికి బాట నిర్మించారు. అదే దండుబాటగా చరిత్రలో నిలిచింది, నమోదయ్యింది. దానికి సంబంధించిన చిహ్నాలు కూడా కోడూరు, మనుబోలు దగ్గర నుంచి అనేక గ్రామాల్లో ఇప్పటికీ దర్శనమిస్తుంటాయి. 1882-83 సంవత్సరంలో మద్రాసు నుంచి కలకత్తా వరకు the great northern trunk road అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం నిర్మించింది. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ మరియు నెల్లూరు జిల్లా మీదుగా కూడా వెళుతుండేది. కానీ అప్పట్లో నెల్లూరులో ఇప్పుడున్న ట్రంక్ రోడ్డు కానీ ఇవన్నీ లేవు. అప్పట్లో మట్టి రోడ్డు ఉండేది. జీటీ రోడ్డుగా కూడా దానినే ఆ రోజు బ్రిటిష్ అధికారులు ఉపయోగించేవారు. ఇప్పుడున్న ట్రంక్ రోడ్డు మీదుగా వినాయక్ హాలు, సంతపేట, రంగనాయకులపేట, రంగడి గుడి మీదుగా కూడా వెళుతూ ఉండేది. కానీ నెల్లూరు జిల్లాలో అప్పుడు ఈ పెన్నా వారధి ఆ తర్వాత కాలంలో నిర్మించింది. రంగడి గుడిగా ఈ పెన్నా నది దాటుతూ ఉండేవాళ్ళు. తర్వాత కాలంలో అంటే బ్రిటిష్ ప్రభుత్వ హయాంలోనే ఇవన్నీ ఏర్పడింది. నాయుడుపేట స్వర్ణముఖి వంతెనను జస్టిస్ పార్టీ ఆ రోజుల్లో నిర్మించింది. బుచ్చిరెడ్డిపాలెంకి చెందిన బెజవాడ రామచంద్రారెడ్డి దీనిని నిర్మించారు. నెల్లూరు పెన్నా నది మీద వంతెనని ఆ తర్వాత కాలంలో విజయనగరం రాజులు నిర్మించగా నెల్లూరీయులు మరుపూరు కోదండరామరెడ్డి, పుణక కుటుంబీకులు వారు దీనిని నిర్మించారు. ఇది ఒక పెద్ద చారిత్రకమైన సంఘటనగా కూడా నెల్లూరు పెన్నా వంతెన నిర్మాణం జరిగింది. ఎందుకంటే దక్షిణ భారతదేశాన్ని కలిపే తొలి వంతెనను ఆ రోజుల్లో పెన్నా నది వంతెన మీద ఆంగ్లేయ అధికారులు నిర్మించారు. అంతటి చరిత్ర కలిగి ఈ రహదారులు, రోడ్లు కూడా ఉందనేది మనం ఈరోజు మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాము. Nellore Prime TV నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుకు నడిపించండి. సదా మీ ఈతకోట సుబ్బారావు. నమస్తే.